తల్లాడ మథర్ థెరిస్సా హెల్పింగ్ హేండ్స్ నిర్వాహకులు, సామాజిక కార్యకర్త కొత్తూరి ఫణి కుమార్ ఆధ్వర్యంలో రోడ్డుకు ఇరు పక్కల నాటిన మొక్కలకు నీళ్లు పోస్తూ, రక్షణ కల్పిస్తూ, పలువురి మన్ననలు పొందుతూ ఈ సమాజం, ఈ ప్రజలు, ఈ ప్రభుత్వం నాకేమిచ్చింది కాదు, ఈ సమాజానికి నేనేమిచ్చాను అనే లక్ష్యంతో నా వంతు బాధ్యతను నేను నిర్వహిస్తున్నా అంటూ మొక్కలకు రక్షణ కల్పిస్తున్న ఈ సామాజిక కార్యకర్తలు సేవలు అందిస్తూ ఏమంటున్నారో మీరే వినండి.
ఖాళీరా మొక్కలు కట్ చేసుకో. అడున్నాడు అడున్నాడు ఇంకా ఒక అర్ధగంట. ఇది అందరికీ కావాలి, కానీ ఎవరు దానిని పట్టించుకోరు. కానీ వాళ్ళ భావితరాల మనవాళ్ళు పిల్లలు హాయిగా జీవించాలి అంటే మనం ఈరోజు ఒక మొక్క నాటితే అదే పెద్ద వృక్షమై అందరికీ ఆక్సిజన్ అందిస్తుందని ప్రయత్నంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మథర్ థెరిస్సా హెల్పింగ్ హ్యాండ్స్ తల్లాడ మా గ్రూప్లో ఒక యాభై మంది ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక కొత్త సంవత్సరం నుంచి ఒక గ్రూపుగా పెట్టి నెలకు వంద రూపాయల చొప్పున కలెక్షన్ చేస్తూ మాకు తోచిన సహాయాన్ని నెల నెల ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ పేదలకు అనాథలకు సేవ చేయాలన్నది మా లక్ష్యం.
మాది మల్లారం, నా పేరు కృష్ణ. మదర్ తెరేసా ట్రస్ట్ కింద ఖాళీగా ఉండకుండా చెట్లు కడుతున్నాం. చెట్లు కడితే ఎంతో పుణ్యం అని చెట్లు కడుతున్నాం. అందరూ చెట్లు పెంచాలని కోరుతున్నాం. నాకు పింఛన్ రావట్లేదు. మదర్ తెరేసా ట్రస్ట్ వాళ్ళు వాతావరణ సహాయం చేస్తున్నారు. ఉట్టిగా ఉండకుండా ఏదో ఒకటి వచ్చి చెట్లు కడుతున్నా. నాకు సహాయం చేయాలని కోరుతున్నాను. చెట్లు కడుతున్నా, నాకు పింఛన్ రావట్లేదు. మదర్ తెరేసా ట్రస్ట్ కింద చెట్లు కడుతున్నాం. మనే గారు నాకు ఎంతో సహాయం చేస్తున్నారు.
మదర్ తెరిసా హెల్పింగ్ హ్యాండ్ తరపు నుంచి ఈ మల్లారం వెళ్ళే దారిలో తన పని తాను చేసుకుంటూ ఇక్కడ మొక్కలకి రోజు నీళ్లు పోస్తూ మొక్కల్ని పెంచుతూ ఒక కాలుష్యం లేని సమాజాన్ని స్థాపిద్దామనే ఆశయంతో ముందు కొనసాగుతున్నాడు. అలాగే మేము కూడా ఆయనకి చేయూతనిస్తున్నాము. ఆయన పక్కన నిలబడి మనోధైర్యంగా మేము కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటున్నాము. ఇది కాలుష్యం అనేది లేకుండా, ఢిల్లీ లాంటి వాతావరణం లేకుండా, ఢిల్లీలో ఇప్పుడు భయంకరమైన వాతావరణం ఏర్పడింది. మన వైపు అలా లేకుండా మనం అందరం అందరం కలిసికట్టుగా సమాజాన్ని పచ్చదనంగా, పర్యావరణం మంచిగా చేసుకొని మంచిగా ఉండాలి. మంచిగా స్వచ్ఛమైన.
మల్లవరం రోడ్లోని కళ్యాణ మండపం బజార్లో మా మదర్ తెరీసా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఏడు మొక్కలు, హైవే రోడ్లో గల స్టేట్ బ్యాంక్కి, ఆంధ్రా బ్యాంక్కి రోడ్లో ఏడు మొక్కలు, మా బజార్లో ఉన్న మొక్కలకి ప్రతిరోజు నీళ్లు పోస్తూ నెలకొక్కసారి వాటి పాదులు చేస్తూ వాటి పరిరక్షణ చేస్తున్నాము. అదేవిధంగా అందరూ ఈ విధంగా చేసినట్లయితే రాబోయే మన మనవాళ్ళు, ముని మనవాళ్ళకి ప్రశాంతమైన వాతావరణము మరియు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని తెలియజేస్తున్నాము.